Welcome to KK News Telangana. ప్రజలందరూ నమస్తే. మా ఛానల్ ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. KK News Telangana. మరి ఈరోజు దాసరి భూమయ్య రిటైర్మెంట్ సిఐ గారు, ఆ సిఐ తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఏమని? గూగుల్ పే, ఫోన్ పే డబ్బులు వేయండి అని పెట్టిండు కదా. సో దానిపైన ఫుల్ అది క్రైమ్ స్కామ్ అని మన ఎవరు చెప్తుర్రు?
ఆ ఫోన్పే ఆ ఫోన్ నెంబర్కు నేను ఎంక్వైరీ చేస్తే ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ అతని సొంత ఖాతాలో డబ్బులు పడతా ఉంటాయి.
దాసరి భూమయ్య చెప్తుండు. సొంత డబ్బులు పడుతున్నాయి. మనకి అప్పుడు తెలియదా? ఇప్పుడు తెలిసిందా? ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే అలా పడుతున్నాయి తెలిసినాయట. మరి అప్పుడు తెలియదా మీకు? అప్పుడు రాసుకొని పూసుకొని తిన్నప్పుడు తెలియదా సార్ మీకు? ఇప్పుడు మాట్లాడుతుండే పెద్ద మనిషి.
వెంటనే అతనికి నేను అడిగి అనంతరం అతను జైల్లో ఉండగానే నేను రిజైన్ కూడా చేయడం జరిగింది. రిజైన్ చేసిన తర్వాత
జైల్లో ఎందుకు రిజైన్ చేసినావయ్యా? నీకు భయం అయింది, నీకు భయం అయ్యి రిజైన్ చేసినావు. పుట్టిన ఏలే నువ్వు. నీ గురించి మాట్లాడతారు, ఒక నీ గురించి దాసరి భూమయ్య గురించి ఒక క్యాండిడేట్ మాట్లాడతాడు, ఒక రిపోర్టర్ అట. నాకు ఇప్పుడే ఫోన్ చేసిండు.
ఎంక్వైరీ చేసిన తర్వాత 4/4/2020
ఒకసారి ఆయన చేద్దాం, మాట్లాడదాం. తర్వాత ఒక్కసారి మాట్లాడదాము, మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం.
తర్వాత నేను అనంతరం అతన్ని అడిగి యాక్సెప్టెడ్ అని రాసిచ్చినాడు. కానీ ఈ రోజు వరకు కామెంట్ రాలేదు.
ఇవాళ ఆయన నీకు వల్లే కాబట్టి అగో
వాళ్ళు బైలా ఏంటంటే వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి కామెంట్ చేస్తూ
నీకు ఆయన వల్లే కాబట్టి ఇదంతా కథలు స్టార్ట్ అవుతున్నాయి. హలో,
అన్న నమస్తే అన్నగారు.
నమస్తే నమస్తే. నేను లైవ్ లో ఉన్నాను స్టూడియోలో.
అన్నగారు,
ఎక్కడి నుంచి మీరు మాట్లాడేది?
నేను ఇప్పుడు ప్రజెంట్ ధర్మపురిలో వెళ్తున్నా అన్న.
ధరంపూర్లో ఉన్నా. అంటే ఇప్పుడు చేసేది ఎక్కడ? ఇప్పుడు జగిత్యాల చేస్తురా, ధరంపూర్ చేస్తురా రిపోర్టర్గా?
జగిత్యాల, జగిత్యాల అన్న.
ఓకే ఓకే. ఎలా మీరు చేసే రిపోర్టరు?
చిన్న జ్యోతి అన్న.
ఓకే. ఏంది దాసరి భూమయ్య పరిస్థితి?
ఏమో గదే మరి ఇలా ప్రెస్ మీట్ పెట్టిండు. ఏంది మరి ఎంపీగా పోటీ చేస్తుండా మరి తీన్మార్ మల్లన్న ఇయ్యకుండా నాకే ఇయ్యని.
అవునవును. ఇప్పుడు ఎందుకు ఈ స్టోరీ చేస్తుందంటే, ఇప్పుడు ఈయన జోలికి రాకపోతే, ఆయన ఏరియా రాకపోతే, తీన్మార్ మల్లన్న ఏరియా పోకపోతే వీళ్ళిద్దరు కలిసిమెలిసే ఉంటారు. ఇప్పుడు పబ్లిక్ ని చూద్దామని చేసిన, పబ్లిక్ ని ఆదాయం చేసిన, పబ్లిక్ ని గుర్రం చేస్తారు తప్ప వీళ్ళు ఏం లేదు. ఇప్పుడు ఈయన ఎంత పెద్ద దొంగనో, తీన్మార్ మల్లన్న ఎంత దొంగనో అందరు జనాలు తెలుసు.
అన్నగారు అన్న
ఈయన ఇంకా తీన్మార్ మల్లన్న కంటే ఇంకా డేంజర్ క్యాండిడేట్ ఎవరు? దాసరి భూమయ్యనే.
అన్నగారు
అంతేనా కదా?
కరెక్ట్ అన్న.
ఏంటి ఒకసారి చెప్పండి ఆయన గురించి, దాసరి భూమయ్య చెప్పండి.
ఏమైనా బాగా అది చేసింది ఇది చేసింది కానీ చెప్పుకున్నాడు కానీ ఏం లేదు అంత వేస్ట్.
చేస్తాడు ఆయనే, ప్రజలు చేస్తాడు అన్న ఆయనే?
ఆయన ఏంటంటే వెంకటలో చేసినప్పుడు ఆయన వచ్చిందంటే అది కూడా అన్న కింద అంత. ఆయన అస్సలు ముట్టుకోడు. చిన్న రోడ్డు పని తిరిగేటోడు తీసుకుపోయి కొట్టుడు, అది చేసుడు ఇది చేసుడు.
అవును, గతంలో కూడా మానకొండూరు మండలం కూడా చేసిండు. ఆడ కూడా గదే అట్నే చేసిండు ఆగమాగము. ఈయన ప్రజల సేవ ఏడ చేస్తాడా ఇట్లా ఉంటాడు?
ఒక అమ్మాయికి లేడీస్ స్కూటీ లేడీస్ కించపరచుడు ఈయనది ఇదే.
ఏడా మీ ఏరియా చేసిండా?
వెలుగటలో చేసిండు అన్న.
ఎలకంటులా ఎట్లుంది పరిస్థితి అప్పుడు చేసినప్పుడు ఈయనది?
ఇక ఈయన ఏంటంటే భూమేశ్వర వస్తానంటే అప్పుడు గుడుంబ ఉండే కదా.
అవునవును.
ఈయన ఒక ఇంత ఆ క్రేషర్లలో పోవుడు ఇంత ఆ డస్ట్ ఉంటది కదా, ఆ డస్ట్ పూసుకొని వచ్చుడు, ఆ బుల్లెట్ బండి పట్టుకొచ్చుకోడు. అంటే ఒకటి ఉంటది కదా బండి, ఆ పోలీసుల జీబు వెనకత్తది. ఈయన ముందుగా వచ్చి అదే మాకు అది ఎక్కడ అమ్ముతారు, ఇది ఎక్కడ అమ్ముతారు అని అట్లా సిఐడి లెక్క చేసుడు.
గిట్లాంటి వ్యక్తి అన్న, గిట్లాంటి వ్యక్తి ప్రజల సేవ చేస్తాడు అన్న ఆయనే?
యాక్షన్ తీసుకున్నాడు. చేయడాడు.
చేస్తాడు ఆయన? ప్రజల మనిషి అంటారు ఆయనని?
అనడాన్ని అంటే అర్థం కాదు.
ఆ?
అని ఫామ్ హౌస్ కట్టుకోడాడు ఎక్కువ.
అదే మరి మందిని మోసం చేసి డబ్బులు సంపాదించి ఫామ్ హౌస్ కొంటారు, భూములు కొంటారు, అన్ని కొంటారు. ఇలా తీన్మార్ మల్లన్న ఇద్దరికి డిస్టర్బ్ అయ్యే వరకు ఆయన గూగుల్ పే చేసిండు, ఫోన్ పే చేసిండు, అల్లేసి ఇల్లేసిండు అని ఇలా కొత్త దుకాణం పెట్టి ప్రెస్ మీట్ పెట్టి జనాల ముందు చూపెట్టుడు, ఇది ఎంతవరకు కరెక్ట్?
అది తప్పు అదే మరి. ఇప్పుడు ఈయన కూడా ఆయన అనడానికి అదే అని మరి ఇదేంది, ఇది ఈ స్టోరీ ఏంటి అని నేను నాకు
అచ్చా అచ్చా, మీరు అలా ఛానల్ చూస్తారేమో.
చాలా చూసిన అన్న. అన్నగారు.
ఎట్లుంది ఈయన వాతావరణం ఒకసారి చెప్పాను, ఈ వాతావరణం ఎట్లుంటుందో?
ఎవరిది?
ఈయన ఫ్యూచర్ ఈయన టికెట్ ఇస్తే ప్రజలు సేవ చేస్తారంటావా ఈ భూమే?
చేయడు చేయడు. ఈయన సంపాదించుకోడు, ఈయన్ని అసలు ఈయన.
ఇప్పుడు ఇంకొక మాట బ్రదర్.
అన్నగారు.
ఇప్పుడు తీన్మార్ మనతో ఉండి ఆయనతో ప్రయాణం చేసి వాళ్ళ కమిటీలో ఈయన ఒక జనరల్ సెక్రటరీ ఉండి వాళ్ళకు సొంత పార్టీ పెట్టిర్రు. అదే పార్టీలు నిలబడుకుంటే అదే పార్టీలో వీళ్ళు నిలబడి ఎలక్షన్ పోటీ చేస్తారు కదా, ఇంకో పార్టీ ఇళ్ళకి ఎందుకు?
అన్నగారు.
అంతేనా కదా?
కరెక్ట్ అన్న.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న సొంత పార్టీ పెట్టిండు కదా.
అన్న.
మరి ఈయన సంబంధించిన వాళ్ళ కమిటీలో జనరల్ సెక్రటరీ రోలు దాసరి భూమయ్య.
అసలు
మరి వీళ్ళకు కాంగ్రెస్ ఎందుకు, బీజేపీ ఎందుకు, టీడీపీ ఎందుకు, ఈ బీఆర్ఎస్ ఎందుకు, ఈ పార్టీలు ఎందుకు వీళ్ళకు?
ఒకసారి అటు పోయినా,
వీళ్ళకి సొంత పార్టీ ఉండే, సొంత పార్టీలో ఉండి మరి జనాలకు సపోర్ట్ చేసి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వచ్చు కదా మరి వీళ్ళే.
ఇవ్వచ్చు.
మరి ఈ రోజు ఎందుకు ఈ దుకాణం పెట్టిండు, ఎందుకు ఈ మీటింగ్ పెట్టిండు అంటే ఈయన ఏరియాకు తీన్మార్ మల్లన్న టికెట్ అడిగిండు, ఆ ఏరియాలో నిలబడతాడని డౌట్ వచ్చి జనాలు అంటురని ఈయనకు చెప్పినట్టారు. దాని ప్రకారం ఈయన ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయనది చిట్టా మొత్తం బయట పెడుతుండు.
అన్నగారు.
ఇద్దరు దొంగలైతే అసలు వాస్తవానికి వీళ్ళ ఇద్దరు ఎవరు సక్కనోళ్ళేం కాదు వీళ్ళు. ఆయన ప్రజల మనిషి కాదు, ఈయన ప్రజల మనిషి కాదు. మల్లన్న ప్రజల మనిషి కాదు, దాసరి భూమయ్య ప్రజల మనిషి కాదు, సేవ చేసే మనిషి కాదు. తెలంగాణ కోసం వీళ్ళు ఉద్యమం పోరాటం చేసే బట్టలు చింపుకున్న మనుషులేం కాదు. అవునా కదా?
డామినేషన్ ఇలా పెద్ద ఉంటది. ఇలా స్కామ్ ఒకసారి బయట పడతాయి కానీ
ఓకే.
ఏది అధికార పార్టీ ఉంటే దాని కూడా ఓడి.
అంతేనా? గోడ పిల్లి శాస్త్రం, ఎటు ఉంటే అటు దుంకాలే.
అన్నగారు.
అంతేనా?
అన్నగారు.
Okay okay.
కలుస్తాను, కెమెరా వచ్చినప్పుడు కలుస్తాను.
కలుస్తా. ఓకే భయ్యా, కలుస్తా భయ్యా. Thank you భయ్యా. Thank you, thank you, thank you. మంచిదన్న, మంచిది. ఇది ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఒక రిపోర్టర్, ఒక జర్నలిస్ట్ రిపోర్టర్ ఫోన్ చేసి నిన్న మన ఛానల్లో ఇదే దాసరి భూమయ్యది మనం వేస్తే అది చూసి నాకు ఈరోజు ఫోన్ చేసిండు. అన్న, ఆయన పెద్ద దొంగ, ప్రజలకేం సేవ చేస్తాడు అన్న, ఆయన స్టోరీ వేరు, ఆయన కథ వేరు, ఆయన కార్ఖాన వేరు. ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆగమాగం చేస్తుండు జనాలని అని చెప్తుండు. ప్రజలారా, అది మనకు అర్థం కావాలి. కాబట్టి తెలంగాణ ప్రజల ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. మా ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.